నీ బతికేందో నీ జాతకమేందో నిర్మలకే వచ్చి చెప్పొచ్చిన, నీ నియోజకవర్గంలో చెప్పొచ్చిన నీ బతికేందో. ఇవాళ ఈ ఈ రకమైన చర్చ చేయాలంటే నీ బతికేందో నా బతికేందో ఎక్కడ పెడతావో చర్చ పెట్టు, దాని గురించి మాట్లాడదాం. లేదంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏదైతే జాయింట్ వెంచర్స్ ఉన్నాయో, హౌసింగ్ బోర్డుకు సంబంధించిన ప్రభుత్వ శాఖ, ప్రైవేటు సంస్థలకు సంబంధించిన పదిహేడు నిర్మాణాలకు సంబంధించి ఏదైతే జేవీ చేసుకున్నారో అందులో జరిగిన అవినీతి మీద నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. నీ మంత్రివర్గ ఉపసంఘం ఇచ్చిన నివేదిక ఏందో బయటపెట్టు, గత ప్రభుత్వం ఇచ్చిన విజిలెన్స్ నివేదికను బయటపెట్టుకో. నీ బతికేందో నీ అవినీతి ఏందో, నిన్ను బానిసగా పెట్టుకున్న నీ నాయకుడు కథ ఏందో పూర్తిగా ప్రజలకు, తెలంగాణ సమాజానికి అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా నిర్దిష్టంగా, ఈ హౌసింగ్ శాఖ ఈ పదిహేడు సంస్థలు చేసుకున్న జాయింట్ వెంచర్ ఒప్పందాలను పూర్తిగా బహిర్గతం చేయాలి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన వందల కోట్ల రూపాయల ఆదాయానికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజలకు చెప్పాలి. ఈ రెండు వందల తొంభై ఎకరాలలో నిర్మించాల్సిన ఎల్ఐజి, ఈడబ్ల్యూఎస్కు సంబంధించి పేదలకు కేటాయించాల్సిన ఇళ్ల నిర్మాణంలో ప్రభుత్వ విధానం ఏందో ప్రజలకు చెప్పాలి. ఎందుకు ఒకవేళ మీరు మినహాయింపునిస్తే నిర్మించాల్సిన అవసరం లేదు అని ఆ కంపెనీలకు మినహాయింపులు ఇస్తే ఎందుకోసం ఆ మినహాయింపులు ఇవ్వాల్సి వచ్చిందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. మీరు ఎక్కడ చెప్పినా ఎప్పుడు చెప్పినా మంత్రి గారి చేంబర్లో పెడతాడో, లేకపోతే ప్రెస్ క్లబ్లో పెడతాడో, లేకపోతే సచివాలయంలో ఇంకెక్కడైనా పెడతాడో, లేకపోతే అసెంబ్లీలో చర్చకు పెడతాడో, ఎక్కడైనా మీరు చర్చకు పెట్టండి. మీరు నివేదికలన్నీ తీసుకొని రండి. తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది చర్చించడానికి. కాబట్టి ఇంద్రకరణ్ రెడ్డి గారు, నీ సవాళ్ళు నేను స్వీకరించిన, నీ ప్రభుత్వం చేసే ఆరోపణలను అన్నిటినీ ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను నిర్దిష్టమైన ఆరోపణలు ఈ ప్రభుత్వం మీద చేస్తున్నా. దీనికి సమాధానం ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా.
ఇప్పుడు మీరు ఎల్ఐజి ఈడబ్ల్యూఎస్లో.